హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో బయట మనకి మార్కెట్లో దొరికే artificial plants ఉంటాయి కదండి, స్మాల్ ప్లాంట్స్. ఇవి ఇంట్లోనే ఈజీగా బెస్ట్ ఆఫ్ బెస్ట్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనం రోజు వాడే కోల్గేట్స్, పెరుగు కప్స్ ఉంటాయి కదా, వాటితో ఈజీగా మనం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ ఐడియాలో ఇక్కడ ఇవి నేను అయిపోయినవి కోల్గేట్స్, షేవింగ్ క్రీమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అంటే ఫెయిర్ అండ్ లవ్లీ అయిపోయిన షీట్స్ కూడా తీసుకోవచ్చండి. ఇలా స్ట్రాంగ్గా ఉన్నది ఏదైనా. ఇప్పుడు వీటిని ఎలా ప్లాంట్స్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పక్క ఈ పక్క రెండింటిని కట్ చేసేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ వీటిని వాష్ చేసుకోవాలండి. లోపల ఉన్నది క్రీమ్ కొంచెం ఉంటుంది కదా, వాష్ చేసుకున్న తర్వాత ఈ వీటిని ఇలా సింగిల్గా కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పైన గ్యాప్ ఉంచేసి ఇలాగ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుంటూ రావాలి. ఇలాగా చాలా బాగుంటుందండి, ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనము. తర్వాత చూడండి, ఇక్కడ ఈ పక్క ఈ పక్క వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ క్రాస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, కొనలాగా వస్తుందన్నమాట ఇలాగా. ఇలాగే మొత్తం కట్ చేసుకోవాలండి. నేను రెండు పీసులు కట్ చేసుకున్నాను కదా, ఈ రెండింటిని కట్ చేసుకున్నాను ఇలాగే. నెక్స్ట్ ఇక్కడ వైట్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న స్పాంజ్ తీసుకున్నానండి. బ్రష్తో సరిగా రాదు, ఇలా స్పాంజ్తో ఇలా టచ్ చేస్తే చాలు, మనకి మంచిగా కలర్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది. ఇలాగే ఈ దీనికి కూడా వేసేసుకున్నాను రెండింటికి. ఇది ఆరిన తర్వాత ఈ వెనకాల సైడ్ కూడా వేసేసుకోవాలి. చూడండి, నేను రెండు సైడ్లు వేసేసుకొని ఆరబెట్టేసుకున్నాను. లేదంటే మీరు ఇలా గ్రీన్ కలర్ కూడా వేసేసుకోవచ్చు పూర్తిగా. నెక్స్ట్ ఇక్కడ ఈ పెటల్స్ లాగా కట్ చేసాం కదా, ఈ వీటికి నేను గ్రీన్ కలరు ఇలా కొంచెం లైనింగ్ ఇస్తున్నానండి. స్కెచెస్తో కూడా మీరు లైనింగ్ వేసేసుకోవచ్చు. ఇలాగా పూర్తిగా ఈ రెండింటికి వేసేసుకోవాలండి. చూడండి, నెక్స్ట్ అదే కోల్గేట్ క్యాప్ తీసుకున్నాను. ఇక్కడ వాల్ పుట్టి తీసుకున్నాను, లేదంటే మీరు వైట్ సిమెంట్ కూడా తీసుకోవచ్చు. లేకపోతే పౌడర్లో కొంచెం ఫెవికాల్ వేసేసి కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం వాల్ పుట్టి తీసుకొని అందులో కొంచెం ఫెవికాల్ వేసి మిక్స్ చేసుకున్నాను. వాటర్ వేసేసి ఇలా పేస్ట్ లాగా చేసేసుకొని ఈ క్యాప్లో పేస్ట్ను ఇలా వేసేసుకోవాలండి పూర్తిగా. అంటే మనకి ఇందులో ఆ ప్లాంట్ అనేది పెడితే కరెక్ట్గా స్టిక్ అయిపోతుంది అన్నట్టు.
ఈ వైట్ సిమెంట్ వాల్ పుట్టి మనకు హార్డ్వేర్ షాప్లో దొరుకుతుందండి. ట్వంటీ థర్టీ రూపీస్లో దొరుకుతుంది అంతే అండి.
నెక్స్ట్ ఇక్కడ ఈ కోల్గేట్ది మనం చేసుకున్నాం కదా ఈ ప్లాంట్ లాగా, దీన్ని ఇలా రోల్ చేసుకుంటూ రావాలండి. చూడండి, మనం కలర్ వేసింది లోపల సైడ్ ఉండాలి, వైట్ది బయట సైడ్ ఉండాలి. ఇలాగ ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి కూడా జాయిన్ చేసేసి ఇలాగా ఇది కూడా రోల్ చేసేసుకోవాలండి.
ఇలాగా నెక్స్ట్ ఇవి ఊడిపోకుండా ఉండడానికి చిన్నగా ఒక లైన్ ప్లాస్టర్ వేసేసుకోవాలి. చూడండి, చిన్న స్మాల్ బుడ్డి ప్లాంటర్ అనేది మనకు తయారైపోయింది. దీన్ని ఇప్పుడు ఇందులో ఈ క్యాప్లో పెట్టేసుకోవాలండి. ఇలాగా ఇలా పెట్టేసుకొని ఆరనిచ్చేసుకుంటే మనకు మంచిగా ప్లాంట్ అనేది తడి అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పైన మీరు కలర్ కూడా వేసుకోవచ్చు, మట్టి కలర్ లాగా. ఇలాగా చూడండి, ఇదే విధంగా నేను ఇంకో రెండు కూడా తయారు చేశానండి. చూపిస్తాను చూడండి. ఆరెంజ్ కలర్ వేసాను, దీనికి ఇంకొకటి మీకు చూపించాను కదా, రెడ్ గ్రీన్ కలర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ మట్టి కలర్ లాగా ఇలా కూడా వేసుకోవచ్చు, లేదంటే వైట్ కలర్ కూడా ఉంచొచ్చు. మళ్ళీ ఈ క్యాప్స్ వైట్గా కనిపిస్తున్నాయని ఇలా చిన్నగా హార్ట్ షేప్స్ అనేవి గీస్తున్నానండి. మీకు మీరు నచ్చిన స్మైలీ ఫేసెస్ కూడా వేసుకోవచ్చు. ఇలాగ నేనైతే ఇలా చిన్న చిన్న హార్ట్స్ అనేది వేసేస్తున్నాను. ఇలాగా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి మనకు ఫ్రీ కాస్ట్లో ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇలాగ మీకు నచ్చిన వాటికి నచ్చిన రకంగా మీరు వేసేసుకోండి. నేను కొన్నింటికి డాట్స్ ఇలా హార్ట్ షేప్స్ వేసేసుకున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. సెకండ్ ఐడియాలో నెక్స్ట్ ఇక్కడ నేను ఈ పెరుగుకి వస్తాయి కదా ఈ కప్స్ తీసుకున్నానండి, ప్లాస్టిక్ కప్పు. దీనికి పెయింట్ వేసేసుకోవాలండి. చూడండి, నేను మొత్తం బ్లాక్ కలర్ వేసేసుకుంటున్నాను. ఇలాగా మీరు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ వేసేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ కలర్ వేసేసుకుంటున్నాను. ఇలా పూర్తిగా పైన బయటి వైపు మనకు పాట్ లాగా స్మాల్ పాట్ లాగా కనిపించాలన్నట్టు, అందుకోసం ఇలా పూర్తిగా వేసేసుకోవాలి. చూడండి, దీన్ని డ్రై చేసుకొని ఇవ్వాలండి కొద్దిసేపు. నెక్స్ట్ ఇక్కడ ఏదైనా సోప్ది అట్ట ముక్క ఉంటుంది కదా, కొంచెం పతలా ఉన్నది తీసుకోవాలి. ఇలాగా చిన్నది తీసేసుకోండి. తర్వాత ఇలా పొడు పొడుగా కొంచెం చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇలా చూడండి, మీకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవాలండి. కొన్ని ట్రయాంగిల్, రెక్టాంగిల్, స్క్వేర్ షేప్ లాగా ఇలా ఏది అయితే అది స్టిక్కర్ షేప్ లాగా ఏ షేప్ అయితే ఆ షేపు అట్లా కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను జిగ్జాగ్గా ఏ పడితే ఎలా అంటే అలా కట్ చేసుకుంటున్నాను. అన్నీ ఒకే రకంగా మాత్రం కట్ చేసుకోకండి. ఇలాగా అన్ని కొన్ని పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి ఈ పాట్ ఆరిపోయిందండి. ఈ కలర్ వేసింది వైట్ కలరు పైకి వచ్చే విధంగా చూసుకొని ఇలాగా పూర్తిగా అతికిచ్చేసేసుకోవాలండి. ఇలాగా దీని ప్లేస్లో మీరు ప్లాస్టిక్ బాటిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఏదైనా కానీ మీకు కలర్ వేసుకుంటే ఏర్పడదండి. ఇలాగా పూర్తిగా వేసేసుకు అతికించేసేసుకోవాలండి. జిగ్జాగ్గా అతికించేసుకోండి, కానీ మిడిల్లో బ్లాక్ కలర్ కనిపించే విధంగా అతికించేసుకోవాలి. మనకు ఆ బ్లాక్ కలర్ ఉండడం వల్లే మనకు లుక్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. అందుకోసమే ఇలా చూడండి, నేను మిడిల్ మిడిల్లో అతికించేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి కలర్ వేసేసుకోవాలి.
మీ దగ్గర ఉన్న ఏ కలర్ అవైలబుల్లో ఉంటే అవి, అంటే నేను కొన్ని కలర్స్ తీసుకున్నానండి. ఒకే కలర్ కాకుండా మల్టిపుల్ కలర్స్తోని నేను చేద్దామనుకున్నాను. ఇలాగా కొంచెం ఎల్లో కలర్, రెడ్, గ్రీన్ ఇలాగా అన్ని కలర్స్ని నేను యాడ్ చేసుకుంటూ వచ్చానండి. మిడిల్ మిడిల్లో అక్కడక్కడ ఇలాగా మీకు నచ్చిన కలర్స్, మీ దగ్గర ఉన్న కలర్స్ని ఇలా వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా పూర్తిగా వేసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు డ్రై చేయనివ్వాలండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ గ్రాస్ కోసము ఇక్కడ నేను గ్రీన్ కలర్ పేపర్ తీసుకున్నానండి. దీనికి మనకు ఎంత హైట్ కావాలో చూసుకోవాలి. తీసుకున్న కప్పుకి ఎంత హైట్ వరకు ఉంటే సరిపోతుందని ఫోర్ సెంటీమీటర్స్ అయితే నేను తీసుకున్నానండి. మీరు తీసుకున్న కప్పును సైజుని బట్టి మీరు ఈ గ్రీన్ గ్రాస్ అనేది తయారు చేసుకోవాలి. గడ్డిలాగా కనిపిస్తుంది కదా, ఇలాగా చేసేసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ సెంటీమీటర్స్ వరకు అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న పాట్కి ఇలాగే కొన్ని పీసెస్ కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ తీసుకున్న కట్ చేసుకున్న దాన్ని ఇలాగా ఇందాక మనము అది కట్ చేసుకున్నాం కదా కోల్గేట్ది, అలాగే ఇది కూడా కొంచెం పైన గ్యాప్ ఉంచేసి ఇది కూడా పూర్తిగా కట్ చేసుకోవాలి ఇదేగా. నెక్స్ట్ ఇక్కడ ఈ కార్నర్స్ కూడా వీటిని కూడా ఇది కింద ఎడ్జెస్ వీటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం కట్ చేసుకోవాలండి. చూడండి ఈ షేప్లో వస్తుంది. నెక్స్ట్ దీన్ని ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇందాక ఆ ప్లాంట్ అయితే ఎలా చేసుకున్నామో దానిలాగేనే ఇది కూడా ఇలాగే చుట్టుకోవాలి ఇలాగా. నెక్స్ట్ ఇలా అతికి చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇవి కొంచెం లూజ్గా రావడానికి బయట మనకి అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి కదా, వీటిని చాకుతో కానీ ఇలా కత్తెరతో కానీ ఇలా చూడండి, ఇలా అంటే మనము ప్రెస్ ఇట్లా గట్టిగా అనేస్తే చూడండి కిందికి డౌన్ అయిపోతాయి. మనకి గ్రాస్ లాగా గ్రాస్ ఇట్లా పడినట్టు ఉంటుంది కదా, అలాగే సేమ్ మనకు గ్రాస్ లాగే కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇందాక పైకి ఉండే కదా అవన్నీ షేప్ అనేది ఎలా మారిపోయిందో చూడండి. ఇలాగా ఇలా చేసుకున్నానండి. ఇలాగే నేను కొన్ని పీసెస్ సిక్స్ పీసెస్ అయితే చేసుకున్నానండి. మీరు తీసుకున్న డబ్బాను బట్టి మీరు చేసేసుకోవాలి, ఫుల్ నిండా కనిపించడానికి. నెక్స్ట్ ఇక్కడ నేను వైట్ పేపర్ తీసుకున్నాను ఇలాగా. నెక్స్ట్ దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని టూ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా ఒక సూది తీసేసుకొని దీనికి ఇలా పూర్తిగా రౌండ్ చేసుకుంటూ రావాలి. ఇది మనకి పైన ఎలా అంటే ఫ్లవర్స్ లాగా మొత్తం గ్రీన్ కలర్ ఉంది కదా, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కనిపించడానికి నేను ఇక్కడ ఇలాగా చుట్టేసుకొని, ఇక్కడ మీరు ఈ ప్లేస్లో థర్మాకోల్ బాల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇలా కలర్ఫుల్గా కొన్ని పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇందాక చేసుకున్న పాట్ ఉంది కదా, అందులో ఇలాగా చిన్న చిన్న చేసుకున్న ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఈ గ్రీన్ ప్లాంట్స్ని అన్నింటినీ ఇలాగ గుబురుగా పెట్టేసుకోవాలండి.
ఎన్ని పడతాయో అన్నీ ఇలాగ గుబురుగా పెట్టేసుకొని చూడండి, ఇక్కడ పైన చిన్న చిన్నగా ప్లాంట్స్కి ఫ్లవర్స్ లాగా కనిపించడానికి నేను ఇక్కడ ఇందాక చూపించాను కదా, అవి ఈ చిన్న చిన్న బాల్స్ అనేవి తయారు చేసుకున్నానండి. వీటి ప్లేస్లో మీరు థర్మాకోల్ బాల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిని ఇలాగా దానికి పెడితే ఈ లోపలికి వెళ్ళిపోతున్నాయండి. అందుకోసము నేను ఇక్కడ ఒక చిన్న పేపర్ని ఇలా పొడుగా చిన్నగా కట్ చేసుకొని ఈ కొంచెం మందంగా ఉండడానికి ఈ ఒకదానిపైన ఒకటి ఇలా అతికిచ్చేసేసుకున్నాను. కొంచెం స్ట్రాంగ్గా కావడానికి ఇలా పేపర్ని ఇలా చేసేసుకొని పైన ఇలా కొషలాగా కట్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఇందులో పెట్టేసుకొని ఇలా స్టిక్ అయిపోతుందండి. ఇప్పుడు మనకు ఎక్కడ కావాలో అక్కడ ఇలాగ స్టిక్ చేసేసుకుంటే చూడండి అందంగా కనిపిస్తుంది. ఇలాగ వీటన్నింటినీ పెట్టి చూపిస్తానండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. బయట మనకి ఇలాంటి మార్కెట్లో కొంటే వందల్లో పెట్టాల్సి వస్తుందండి. ఇంట్లోనే ఈజీగా మన హ్యాండ్స్తో మనమే చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అండి. చాలా బాగుంది. మీరే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే కోల్గేట్స్ కంపల్సరీ ఉంటాయండి. వీటిని వేస్ట్గా పడేయకుండా ఇలా స్మాల్ ప్లాంటర్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి best of best ideas నా ఛానల్లో వరల్డ్ ఉన్నాయండి, కావాలంటే చెక్ చేయండి. ఇలాంటి స్మాల్ ప్లాంటర్స్ మనము మార్కెట్లో కొనాలంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అయితే పడుతుందండి. ఇంట్లోనే ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చండి. ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే.